హలో అండి, ఈరోజు నేనైతే సమోసాలు చేశాను. చల్లగా బయట వర్షం పడుతుంది కదా, అలాంటప్పుడు వేడివేడిగా సమోసాలు తింటే చాలా బాగుంటుంది. దానికోసమని నేను కూడా ఈరోజు సమోసాలు చేశాను. ఎలా చేశానో చూపిస్తాను చూడండి. గోధుమ పిండి తీసుకున్నాను ఒక కప్పు, దానికి ఒక స్పూన్ నెయ్యి, తగినంత సాల్ట్ వేసుకొని చపాతీ పిండిలాగా కలిపి పెట్టుకుంటున్నాను. ఫస్ట్ పొడి పిండిలో ఇది వేసుకున్న తర్వాత నెయ్యి సాల్ట్ బాగా కలిసేటట్టు కలపండి. నెక్స్ట్ కొంచెం వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలపండి. ఒకసారి వేయబాకండి, ఎందుకంటే మరీ పిండి లూజ్గా అయితే మెత్తగా వస్తాయి, బాగుండదు. నేను తీసుకున్నది గోధుమ పిండి. ఇదిగో ఇలాగ కలిపి పెట్టుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన ఉంచండి. ఈలోపు ఉల్లిపాయలు తీసుకొని స్టఫింగ్ కోసం ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటిని నీట్గా సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని దానికి తగినంత సాల్ట్, కొంచెం కారము వేసి సాల్ట్ కొంచెం కారము వేసుకుంటున్నాను. వేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసి బాగా కలుపుతున్నాను. మొత్తం కలిసేటట్టు ఒకసారి కలిపేసి ఇప్పుడు బాండలు బాండలు పెట్టేసుకొని గ్యాస్ వెలిగించి, అయితే ఆయిల్ వేయొద్దు. ఆయిల్ వేయకుండా మామూలుగానే హైలో పెట్టి ఫ్లేము బాగా డ్రై అయ్యే వరకు వేయించండి. ఇలా వేయించినందువల్ల ఉల్లిపాయ మెత్తబడుతుంది, పచ్చివాసన అంతా పోయి టేస్ట్ చాలా బాగా వస్తుంది. చూడండి, ఇలాగా నిమ్మంతా పోద్ది, పచ్చివాసన పోయి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కొంచెం సన్నగా కొత్తిమీర కట్ చేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత ఈ మొక్కజొన్న చిప్స్ ఉంటాయి కదా, అవి వేయించినవి మా ఇంట్లో ఉన్నాయి, అవి కూడా వేసుకుంటున్నాను. కొంచెం అటుకులు అటుకులు కూడా కొంచెం మందపాటి అటుకులు ఉంటాయి కదా, మనం ఉప్మా చేసుకునేవి, అటుకులు పోహా చేస్తాం కదా, అలాంటి అటుకులు తీసుకొని కొంచెం అలా నలిపి వేసుకుంటే చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో క్రిస్పీగా తగులుతూ చాలా టేస్ట్ వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం వేయించి దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చపాతీ ముద్దలో చిన్న ఉండలుగా చేసుకొని చపాతీలాగా ఒత్తుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి అందరూ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ మాత్రం చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారు. ఫస్ట్ వీడియోని లైక్ చేసి వీడియోని చూడండి.
ఎందుకంటే మీ లైక్స్ వల్ల మా వీడియోస్ చాలామందికి రీచ్ అవుద్ది, ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, అందరూ చూస్తారు. అందువల్ల లైక్ చేసి వీడియోని చూడండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలా చపాతీలు చేసుకునేటప్పుడు కొంచెం పల్చగా చేసుకోండి, అప్పుడు క్రిస్పీగా బాగా వస్తాయి. నేను మైదా పిండి వాడట్లేదండి, మైదా పిండి అవాయిడ్ చేస్తున్నాను, గోధుమ పిండితోటే చూపిస్తున్నాను మీకు. మైదా మీద గోధుమ పిండి చాలా ఆరోగ్యానికి మంచిది అంటారు కదా, దానికోసము ఇలా చపాతీలని నీట్గా వీలైనంత పల్చగా చేసుకోండి. పల్చగా చేస్తేనే బాగా వస్తాయి. ఇదిగో అలా చేసేసి అన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టుకోండి. మనం కలిపి పెట్టుకున్న ఉండలన్నీ అలాగ చేద్దాము. చేసేసాను. తర్వాత గోధుమ పిండి కొంచెం ఒక స్పూన్ తీసుకొని కొంచెం వాటర్ వేసి థిక్ పేస్ట్ లాగా కలిపి పెట్టుకోండి. మనం స్టఫింగ్ పెట్టినప్పుడు విడిపోకుండా ఈ థిక్ పేస్ట్ పూస్తే జాయింట్ చేస్తే విడిపోకుండా ఉంటుంది డీప్ ఫ్రై చేసేటప్పుడు. అందుకోసమని ఇలాగ కలిపి పెట్టుకోండి. కొంచెం వాటర్ వేసి థిక్ పేస్ట్ లాగా చూడండి అలా కలిపి పెట్టుకోండి. ఇప్పుడు దోశల పెనం పొయ్యి మీద పెట్టి మనం చేసుకున్న చపాతీలని పెనం వేడెక్కిన తర్వాత టూ మినిట్స్ అటు ఇటు వేడి చేద్దాము. ఇలాగ వేడి చేసినందువల్ల చాలా క్రిస్పీగా వస్తాయి చపాతీ, సమోసా సారీ. అందరూ ఒకసారి ట్రై చేయండి. వీడియోని చివరి వరకు చూసి మీ దేవి అంటే టేస్టీగా, హెల్తీగా అండ్ సింపుల్ వేలో అయిపోయేటట్టు చేస్తుంది. చిన్న చిన్న టిప్స్ మధ్య మధ్యలో చెప్తూ ఉంటుంది, అందుకని చివరి వరకు చూడండి వీడియో. మనం వంటలు ఎంత నేర్చుకున్నా ఒక్కొక్కరి దగ్గర ఒక్కో టిప్ ఉంటుందండి, అందుకని చూడండి ప్రతి ఒక్కటి చివరి వరకు చూడండి వీడియోని. ఇప్పుడు చపాతీలు కాల్చు కాల్చుకున్న తర్వాత ఇలాగా డీప్ ఫ్రైకి ఆయిల్ పోసి పెట్టుకుంటున్నాను. మనం సమోసా రెడీ చేసేలోపు ఆయిల్ వేడెక్కుతుంటుంది. మీడియం ఫ్లేమ్ మీదే పెట్టండి, హైలో పెట్టొద్దు. హైలో పెడితే సమోసాలు పైన ఏమో కలర్ వస్తుంది, లోపల ఉడకదండి, అందుకని బాగుండదు టేస్టు, ఆ క్రిస్పీనెస్ రాదు. దానికోసమని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి స్లోగా ఆయిల్ కాగిన తర్వాత అప్పుడు మనం సమోసాలు వేసేటప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే వేగాలి సమోసాలు. ఈ చివర్లు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా చిప్స్ లాగా తినచ్చండి డీప్ ఫ్రై చేసుకొని. మనం టీ తాగేటప్పుడు అలాగా స్నాక్స్ లాగా చిప్స్ బాగుంటాయి. ఇప్పుడు నేను కట్ చేసుకున్నది సమోసా దాని మీద స్టఫింగ్ పెట్టుకుంటున్నాను.
నేను పిల్లలు చిన్నప్పుడు బాగా చేస్తున్నాను అప్పట్లో నేను, కానీ ఈ మధ్య అలవాటు తప్పైంది కదా, ఒకటి ఫెయిల్ అయిపోయింది. ఒకటి ఫెయిల్ అయినా రెండోది వస్తుందండి. మీరు కూడా జాగ్రత్తగా ట్రై చేయండి. మీకు ఇప్పుడు పిల్లలు కదా, ఊరికే చూసి నేర్చుకుంటారు, ఇబ్బంది లేదు. అలాగా జాయింట్ చేసేటప్పుడు మనం థిక్ పేస్ట్ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ను కనుక అప్లై చేసి ఇలా జాయింట్ చేస్తే నీట్గా ఇంకా విడిపోకుండా ఉంటుంది ఉంటాయి సమోసాలు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు. ఆ పేస్ట్ మొత్తం ఇలా అప్లై చేసుకొని పెట్టేసుకోండి. మనం రెడీ చేసుకున్న సమోసాలన్నీ చూడండి అలాగ మడవటము, సైడ్ ఉన్నది జాయింట్ చేసేయటమేను, అంతేనండి. ఆ జాయింట్ దగ్గర కొంచెం ఇది థిక్ పేస్ట్ కనుక అప్లై చేస్తే ఇంకా నీట్గా నిలబడిపోద్ది. స్టఫింగ్ని అలా పెట్టేసేయటమే. ఏదైనా మనం చెయ్యాలని పట్టుదల ఉండాలే కానీ ఫస్ట్ టైం రాదు, సెకండ్ టైం రాదండి, థర్డ్ టైం అయినా నీట్గా వచ్చేస్తాయి. ఇదిగో చూడండి, నేను చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాము. ఆయిల్ కాగుతుంది కదా, కాగే ఆయిల్లో మీడియం ఫ్లేమ్ మీద డీప్ ఫ్రై చేసుకుంటున్నాను చూడండి. కాగిన తర్వాత డీప్ ఫ్రైకి రెడీ చేస్తున్నాను. సమోసాలు షేప్ మారింది అనుకోబాకండి, ఇది ఒక వెరైటీ అనుకోండి. అంటే ఒక్కొక్కరు ఒక్కో షేప్లో చేస్తారు కదా, నేను ఈ షేప్లో చేశాను. మన సమోసాలు ఎలా ఉన్నాయో మీరు కూడా చేసుకొని తిని చూసి కామెంట్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి. మీ దేవి అంటే సమోసాలు ఎలా చేసిందో కామెంట్ రూపంలో చెప్పండి. వీడియో చూసినందుకు thanks అండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ vintha devi aunty ఛానల్లో ఈజీగా, సింపుల్గా, టేస్టీగా అండ్ హెల్త్ ఇంపార్టెంట్ ఇస్తుంది, హెల్తీగా చేసి చూపిస్తుంది. ఇప్పుడు లాస్ట్ పచ్చిమిర్చి కూడా రెండు ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు చూడండి మన సమోసాలు ఎలా వచ్చేసినాయో, చాలా క్రిస్పీగా. కలరు ఇలాగ బాగా కాలాలండి, ఎర్రగా కాలితేనే క్రిస్పీనెస్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. లోపల స్టఫింగ్ మాత్రం చాలా టేస్టీగా ఉంది, ఒకసారి ట్రై చేయండి. పచ్చిమిర్చి కొరుక్కొని ఈ సమోసాలు తింటుంటే వర్షం పడేటప్పుడు వేడివేడిగా చాలా మంచిగా అనిపిస్తుంది.